అందరికీ నమస్కారం. ఇది డైలీ డోస్ తెలుగు. ఆంధ్రప్రదేశ్ యువత కోసం ఇప్పుడొచ్చిన ఒక పెద్ద మంచి వార్త మీతో షేర్ చేయబోతున్నాం. చాలా కాలంగా ప్రభుత్వం ఉద్యోగాలపై తీసుకునే నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నా, తాజాగా ప్రభుత్వం ఇచ్చిన క్లియర్ సంకేతాలు రాష్ట్రంలో మళ్లీ ఉద్యోగాలు భారీగా వచ్చే అవకాశం ఉన్నట్టు చూపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీలు పెరుగుతున్నాయి. ప్రత్యేకంగా ఆరోగ్యం, విద్య, పంచాయతీ, రెవెన్యూ, పోలీస్ ఈ ఐదు శాఖల్లో సిబ్బంది కొరత ఎక్కువగా ఉండడంతో ప్రభుత్వం వీటిలో రిక్రూట్మెంట్ గురించి చర్చలు ప్రారంభించింది. ఇంకా ముఖ్యమైన విషయమేమిటంటే, కొన్ని పెద్ద పోస్ట్స్ కోసం ఇప్పటికే ఫైళ్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్లినట్టుగా సమాచారం. సాధారణంగా ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చిన వెంటనే నోటిఫికేషన్స్ రావడానికి ఎక్కువ సమయం పడదు. అంటే యువతకు మళ్లీ ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్కి ఛాన్స్ దగ్గర పడింది. ప్రభుత్వం లోపల జరుగుతున్న చర్చల ప్రకారం 10,000 నుండి 15,000 మధ్య పోస్టులు మొదటి దశలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇందులో కాంట్రాక్ట్ జాబ్స్, పర్మనెంట్ జాబ్స్ రెండూ ఉండొచ్చు. కొన్ని పోస్ట్స్ కోసం డిస్ట్రిక్ట్ లెవెల్ సెలెక్షన్ కూడా ఉండొచ్చు. ఏపీ అన్ఎంప్లాయిడ్ యూత్ చాలా కాలంగా ఎదురుచూస్తున్నందున ఈ నిర్ణయం రాజకీయంగానూ చాలా కీలకంగా మారింది. ఎలక్షన్స్ దగ్గరకొచ్చే కొద్ది రిక్రూట్మెంట్లు వేగవంతం చేసే అవకాశం ఎక్కువ. ఇంకా ఒక ముఖ్యమైన పాయింట్, ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్, ట్రైనింగ్ సెంటర్స్కి సంబంధించిన కొత్త ప్లాన్ కూడా చేస్తోంది. ఇలా చేస్తే ఉద్యోగాలకి సిద్ధమవుతున్న యువతకు certifications, training, interview guidance all ఒకే చోట అందేలా ఉంటుంది. ప్రస్తుతం ప్రభుత్వం నుండి వచ్చిన సంకేతాలు ఆప్టిమిస్టిక్గా ఉన్నా నోటిఫికేషన్ డేట్ మాత్రం ఇంకా ప్రకటించలేదు. కానీ డిపార్ట్మెంట్స్లో ఫైల్ మూవ్ అవ్వడం అంటే ప్రాసెస్ మొదలైందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇదంతా కలిసి చూస్తే ఆంధ్రప్రదేశ్లో భారీ ఉద్యోగాలు రాబోతున్నాయన్న మాట నిజమే. అధికారిక ప్రకటన వచ్చే వరకు యువత ఓర్పుతో ఉండాలి. సిలబస్ చదవడం ప్రారంభిస్తే మంచిది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన డైలీ డోస్ తెలుగులో వెంటనే మీకు అందిస్తాం. ధన్యవాదాలు.